అంత అన్యాయమా మీకు అని చెప్తున్నారు. సో మన వాయిస్ అందరికి, బయట అందరికీ వినిపించాలి. Then only our demands will be taken up by the government.
Visakhapatnam District Bank Dairy Federation Zindabad.
Zindabad.
V B R Zindabad. United Forum of Bank Dairy Sabha Zindabad. U F B R O U F B R O Zindabad. All India Bank Dairy Federation long live. All India long live. A B R F Zindabad. A B R F Zindabad. Andhra Pradesh Bank Dairy Federation long live.
చాలా బాధాకరమైన ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు దాదాపు
Dairy Federation long live. All India Bank Dairy Federation long live. A B R F Zindabad. A B R F Zindabad. Visakhapatnam District Bank Dairy Update of pension R B I formula we demand. Update of pension R B I formula we demand. Update of pension R B I formula we demand. Update of pension R B I policy we demand. We demand.
We demand, we demand.
Pension of pension of people left over retirees we demand.
We demand, we demand.
Minimum pension of ten thousand we demand.
United Forum of Bank Retirees Organization long live! United Forum of Bank Retirees Organization long live! United Forum of Bank Retirees Organization long live! U F B R O Zindabad! U F B R O Zindabad! All India Bank Retirees Federation long live! All India Bank Retirees Federation long live! A I B R F Zindabad! A I B R F Zindabad! A I B R F Zindabad!
Network వన్కి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈ ఈ రోజున యుఎఫ్బిఆర్ఓ చేస్తున్న ధర్నాకి మా తరపున సపోర్ట్ ఇవ్వడానికి మేము ఇక్కడికి రావటం జరిగింది. ఈ డిమాండ్స్ ఏంటంటే అందరికీ సంబంధించినవి, ఏ బ్యాంకుకి విడిగా కాదు. కాకపోతే ఎఫిలియేషన్స్ వేరుగా ఉంటాయి. అది సిఈబిపిఆర్ఓ ఎఫిలియేషను, ఇది వేరు. కానీ డిమాండ్స్ ఒకటే. యాక్చువల్గా బ్యాంక్ ఎంప్లాయీస్కి చాలా అన్యాయం జరుగుతుంది. పెన్షన్ అప్డేషన్ అనేది ఆర్బీఐలో ఉంది, నాబార్డ్లో ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఉంది, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఉంది.
మరి అదర్ బ్యాంక్ ఎంప్లాయీస్కి అప్డేషన్ ఎందుకు లేదనేది హండ్రెడ్ డాలర్స్ క్వశ్చన్. అది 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 గవర్నమెంట్కే తెలియాలి. ఐబీఐ గవర్నమెంట్ దీని మీద స్పందించాలి. ఎప్పుడో తీసుకున్న పెన్షన్, శాంక్షన్ చేసిన పెన్షన్ ఎప్పటికీ తీసుకోవడం అనేది చాలా అన్యాయం. అందరికీ ఉండి బ్యాంక్ ఎంప్లాయీస్కి లేకపోవడం అనేది చాలా అన్యాయం. తర్వాత అది రిప్రజెంటేషను లైవ్ ఆర్గనైజేషన్స్ రిప్రజెంట్ చేస్తున్నాయి, మాకు రిప్రజెంట్ చేసే అవకాశం లేదు. ఎవరు పట్టించుకుంటారు మమ్మల్ని రిటైరీస్ని? అంచేత మేము మాట్లాడడానికి అవకాశం కావాలి మాకు. దానికోసం మ్యాన్ మేనేజ్మెంట్తోని గవర్నమెంట్తో మా ఇంట్లో అంటే మా మా ప్రాబ్లమ్స్ మాకే తెలుస్తాయి, మిగతా వాళ్ళకి తెలియవు. కాబట్టి మేము రిప్రజెంట్ చేసే అవకాశం మాకు ఇవ్వాలని కోరుతున్నాము. అదే కాకుండా ఈ పెన్షన్ రివిజన్కి బదులు ఎక్స్గ్రేషియో ఇస్తామని రెండు వేల మూ ఇరవై మూడులో ఎక్స్గ్రేషియో శాంక్షన్ చేశారు. అప్పుడు అన్నదేంటి, ఎవ్రీ ఇయర్ రెన్యూ చేస్తాం, రివైజ్ చేస్తామని అన్నారు. కానీ ఇప్పటికీ ఆ విషయం మర్చిపోయారు, ఏం పట్టించుకోవట్లేదు. తర్వాత ఇన్సూరెన్స్, ఇదివరకు బ్యాంకే ఇన్సూరెన్స్ మొత్తం కట్టి వాళ్ళు చూసుకునేవారు. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏమిటి, మే మా దగ్గర మేమే ప్రీమియం కడుతున్నాం, దాని మీద జిఎస్టీ ఏంటి? సీనియర్ సిటిజన్స్కి మామూలుగా అయితే జిఎస్టీ లేదు, కానీ మేము మేము బ్యాంక్ బ్యాంక్ తరపున గ్రూప్ ఇన్సూరెన్స్ కాబట్టి జిఎస్టీ ఉందని అంటున్నారు.
సైలెంట్ గా ఉండండి.
ఆ జిఎస్టీ తొలగించాలి గవర్నమెంట్, లేదంటే బ్యాంక్ అయినా మా తరపున పే చేయాలి. అది మా కోరిక.
ఆ ఎక్స్గ్రేషియాని ఇవ్వకపోవడం అనేటువంటిది కూడా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఇవాళ ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా మేము గత సంవత్సరం అంతా కూడా యాజిటేషన్ నడిపాము. అయినప్పటికీ కూడా ప్రభుత్వం కానీ ఐబీఏ కానీ ఏ విధమైనటువంటి స్పందన లేదు. మరి ఈ second phase of programme of action ప్రోగ్రాంలో ఆంధ్రప్రదేశ్లో మూడు చోట్ల ధర్నా కార్యక్రమాలు ఇవాళ మొదట మొట్టమొదటిగా వైజాగ్లో, నెక్స్ట్ కర్నూలులో, తర్వాత విజయవాడలో. ఇంతేకాకుండా ఒక రోజున ఫిబ్రవరి నెలలో రెండు వందల యాభై మందితోటి రిలే నిరాహార దీక్షను కూడా నిర్వహించడానికి మేము కోరు మేము ప్రోగ్రామ్ని నిర్ణయించాం. అదేవిధంగా జనరల్ ఇన్సూరెన్సు, మన గ్రూప్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్సు, మన సబ్సిడీ అనేటువంటిది సమానంగా వర్కింగ్ ఎంప్లాయీస్ తోటి సమానంగా ఇవ్వాలని చెప్పేసి ఎల్ వన్ పద్ధతిలో ఈ కార్పొరేటు ఇన్సూరెన్స్ స్కీమ్ అనేటువంటిది ఉండాలని చెప్పేసి మేము కోరుతున్నాం. సీనియర్ సిటిజన్స్కి జిఎస్టీ తీసేసామని చెప్పారు, కానీ మాకు ఈ గ్రూప్ ఇన్సూరెన్స్లో ఉన్నాం కాబట్టి ఈ జిఎస్టీ కలెక్ట్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కూడా చాలా దురదృష్టకరం. బ్యాంకు రిటైరీస్ మరి చాలా సేవలు చేసి జనరల్ మేనేజర్ నుంచి స్వీపర్ వరకు కూడా అందరూ కూడా ఈ ఆర్గనైజేషన్లో ఉన్నారు. అందరూ కూడా ఇవాళ ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దేశం మొత్తం మీద కూడా ఈ ధర్నా కార్యక్రమాలు నిర్వహించబడతాయి.